క్యారీ చేసుకోవచ్చు, బైక్లో తీసుకెళ్ళొచ్చు, మళ్ళీ జనరేటర్ కూడా క్యారీ చేసుకోవచ్చు. అంటే ఒక చోటు నుంచి ఒక చోటు తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది.
చాలా మంది డ్రోన్లు మార్కెట్లో అమ్ముతారు. మీ దగ్గరనే డ్రోన్ ఎందుకు కొనాలి అసలు? మీ మీరు ఇచ్చే స్పెషాలిటీ ఏంది? వేరే రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి వజ్రకరూరు గ్రామము, వజ్రకరూరు మండల కేంద్రము, అనంతపురం జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి మధు గారు ఉన్నారు. ఈ రోజు ఈ టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న వచ్చేసి డ్రోన్స్. ఇవి Andhra Drones పేరుతోటి రెండు తెలుగు రాష్ట్రాలకి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో మంది రైతులకి నాణ్యమైన డ్రోన్లు ఇస్తూ రైతులకు అన్నిత్యం అందుబాటులో ఉంటే మధు చాలా తక్కువ ధరకే రైతులకి డ్రోన్లు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అసలు ఈ డ్రోన్ల యొక్క ప్రత్యేకత ఏంది? ఇక్కడ సరికొత్త ఫీచర్స్ తోటి ఈ డ్రోన్స్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుండి డ్రోన్స్ తక్కువ ధరతో పాటు రైతులకు శ్రమను తగ్గించే విధంగా స్మార్ట్ బ్యాటరీస్, అదేవిధంగా స్మార్ట్ జనరేటర్స్ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ స్మార్ట్ జనరేటర్ని తీసుకురావడం వల్ల రైతులకి ఇంతకుముందు వాడి జనరేటర్లో వచ్చినటువంటి సమస్యల కన్నా ఈ స్మార్ట్ జనరేటర్ వల్ల రైతులకి శ్రమను తగ్గించి, భారాన్ని తగ్గించి డ్రోన్లని సునాయాసంగా స్ప్రే చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. ఇక్కడ నుండి డ్రోన్ల యొక్క ధరలు, ఈ స్మార్ట్ జనరేటర్, స్మార్ట్ బ్యాటరీస్, రకరకాల వీళ్ళ దగ్గర ఇంకా రకరకాల మోడల్స్ డ్రోన్స్ కూడా ఉన్నాయి. వాటి యొక్క సమాచారం మధు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మధు గారు.
నమస్తే అండి.
చెప్పండి మధు గారు, ఎప్పుడు మంచి మంచి డ్రోన్స్ తీసుకొస్తుంటారు, తక్కువ బడ్జెట్ డ్రోన్స్.
అవును అవును
Andhra Drones, మధు దగ్గర డ్రోన్స్ అంటే బడ్జెట్ డ్రోన్స్ అంటారు, ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
అవునండి అవును.
ఏంది ఇక్కడ కనిపిస్తున్న డ్రోన్స్ ఏంది అసలు?
మామూలుగా అయితే ఇది రెగ్యులర్ డ్రోన్ X eight, ఇది వచ్చేసి ఎక్స్ నైన్ ప్లస్ కార్డు. మనం లాస్ట్ ఇయర్ కూడా ఈ డ్రోన్ చేసాం, తొమ్మిది ట్యాంకులు అని చెప్పేసి.
ఓకే ఓకే
ఇప్పుడు మనం కొత్తగా ఈ జనరేటర్ అనేది తీసుకొచ్చాం అనమాట. మా నార్మల్గా ఏంటంటే మనం ట్రాన్స్ఫార్మర్ కార్డు పెట్టుకునేటోళ్ళం, లేదంటే పెద్ద జనరేటర్లో క్యారీ చేయడానికి కష్టం. మెయిన్ ఏంటంటే మనకి జనరేటర్ ఉందంటే కంపల్సరీ వెహికల్ ఉండాలన్నమాట, త్రీ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ. ఈ జనరేటర్ ఏంటంటే బైక్లోనే క్యారీ చేసుకోవచ్చు అనమాట. మనం బైక్ పైన ఈజీగా చేసుకోవచ్చు, ముందర పెట్టేసుకొని డ్రోన్ వెనకాల పెట్టుకో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు.
బైక్ పైన ఇది ఈజీగా వాటర్ బాటిల్ పెట్టుకొని పెట్టుకోవచ్చు అంతే.
దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువ ఫీల్డ్ కవర్ చేస్తారు అనమాట. అంటే వెహికల్ కూడా అవసరం లేదు, త్రీ వీలరు ఫోర్ వీలర్ లేకుండా టూ వీలర్లోనే జనరేటర్ క్యారీ చే జనరేటర్ కూడా క్యారీ చేసేయచ్చు.
టూ వీలర్ డ్రోన్ పెట్టుకోవచ్చు, జనరేటర్ ముంగలు పెట్టుకొని. ఓకే, ఇప్పుడు ఈ జనరేటర్ మీరు ఇచ్చినారు కదా, ఈ స్మార్ట్ జనరేటర్ ద్వారా మనం ఎన్ని ఛార్జింగ్స్ చేసుకోవచ్చు?
అవును, నార్మల్ నార్మల్ జనరేటర్ లాగే, కానీ ఇదేంటంటే సైజు చిన్నగా ఉంటుంది, కెపాసిటీ పెద్దది అనమాట.
సైజ్ చిన్న ఉంటుంది, కెపాసిటీ పెద్ద ఉంటుంది.
కెపాసిటీ పెద్దది.
ఎట్లా ఈ పెట్రోల్ ఆపరేటరా?
ఇది పెట్రోల్ ఆపరేటర్. మనకి ఇది వచ్చేసి ఫోర్ లీటర్ స్టార్టింగ్ వచ్చేసి మన ఫోర్ లీటర్స్ పడుతుంది.
స్టార్టింగ్లో వచ్చేసి four litres petrol, four litre petrol వచ్చినాం అనుకో, ఎంతసేపట్లో ఛార్జింగ్ అవుతుంది?
Four litres ఫోర్ లీటర్స్ అంటే మనం ఎయిట్ బ్యాటరీస్ వరకు ఛార్జింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. హాఫ్ అన్ అవర్కి ఒకటి అన్నట్టు చేసుకోవచ్చు.
హాఫ్ అన్ అవర్కి ఒకటి. ఎట్లా దీనికి స్మార్ట్ బ్యాటరీస్, నార్మల్ బ్యాటరీస్ అన్ని టూ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ అన్ని చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి two thousand two hundred watts అనమాట. ఇది బేసిక్ జనరేటర్. దీంట్లో మనకి త్రీ కేవీ ఉన్నాయి, ఫైవ్ కే ఉన్నాయి, స్మార్ట్ కూడా చేసుకోవచ్చు, ఛార్జింగ్ చేసుకోవచ్చు.
అచ్చా, స్మార్ట్ బ్యాటరీస్ కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇది ఎంత, ఎన్ని కిలో వాట్స్ ఇది?
ఇది వచ్చేసి two thousand two hundred watts అంటే టూ పాయింట్ టూ వ్యాట్స్ వస్తుంది మనకి.
అచ్చా అచ్చా
అంటే మనకి స్కైఆర్సీ ఛార్జర్లు ముందు ఉన్నాయి one zero eight zero normal chargers, అవి రెండు పెట్టుకోవచ్చు,
అచ్చా, అట్లాంటి రెండు కూడా స్కై చార్జెస్ కూడా రెండు పెట్టుకోవచ్చు.
రెండు పెట్టుకోవచ్చు.
ఎంత వెయిట్ ఉంటుంది ఈ జనరేటర్ యావరేజ్గా?
ఈ జనరేటర్ మనకు వచ్చేసి ఫిఫ్టీన్ కేజెస్ ఉంటుంది.
ఫిఫ్టీన్ కేజెస్ ఉంటుంది.
ఫిఫ్టీన్
రైతులు కొంతమంది ఆల్రెడీ మా దగ్గర డ్రోన్లు ఉన్నాయి, ఈ జనరేటర్ నచ్చింది, బాగుంది, కావాలన్నారు అనుకోండి, ఎంతకి ఇస్తారు?
సపరేట్గా జనరేటర్ అయినా కూడా ఇస్తాం. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది.
ఎంత? Fifty thousand.
Fifty thousand normal generator అయితే మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
ఇదేంటంటే స్మార్ట్ వెయిట్లెస్ వస్తుంది కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
అచ్చా, ఎక్కడికైనా తీసుకోవడానికి కూడా సులువు ఉంటుంది, ఓకే, ఇప్పుడు మన డ్రోన్ల గురించి మాట్లాడదాం.
ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి.
ఏంది ఈ డ్రోన్కి ఈ డ్రోన్కి తేడా ఏంది అసలు?
మనకి ఈ డ్రోన్ అయితే ఇప్పుడు ఒక స్మార్ట్ బ్యాటరీ అయినా నార్మల్ బ్యాటరీ అయినా మూడు నుంచి నాలుగు ఎకరాలు అనేది కొట్టుకోవచ్చు అనమాట ఎక్సైట్ డ్రోన్ తోటి.
ఈ ఎక్సైట్ డ్రోన్ ఇది, దీని ధర ఎంత ఉంది మార్కెట్లో ఇప్పుడు మీకు?
ఇది వచ్చేసి మూడు లక్షల యాభై వేలు ఉంది, మూడు సెట్ల బ్యా మూడు బ్యాటరీలతో ఒక ఛార్జర్ తోటి.
అచ్చా, మూడు సెట్ల బ్యాటరీలు. ఏ బ్యాటరీలు ఏవి ఇస్తున్నారు దీనికి?
దీనికి స్మార్ట్ ఇస్తుంది, నార్మల్ ఇస్తుంది, అంటే డిపెండ్స్ అపాన్ కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి.
నార్మల్ బ్యాటరీకి ఎంత రేట్ ఉంది, స్మార్ట్ బ్యాటరీలు తీసుకుంటే ఎంత రేట్ ఉంది?
నార్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే స్మార్ట్ బ్యాటరీలు విత్ బిఎంఎస్ ఉన్నాయి, వితౌట్ బిఎంఎస్ ఉన్నాయి. వితౌట్ బిఎంఎస్ అయితే మూడు లక్షల యాభై వేలకు వస్తుంది. With B M S, centrifugal nozzles, company ఛార్జర్లు వాడితే నాలుగు లక్షల దాకా వస్తుంది.
అసలు బిఎంఎస్ వల్ల రైతులకు ఉపయోగం ఏంది? నార్మల్ వితౌట్ B M S
BMS అంటే మనకి ఏంటంటే over discharge, over charging protection మనకు ఆపుతుంది అనమాట B M S, battery management system.
battery management system.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే కొంతమంది వితౌట్ బిఎంఎస్ వాడుతున్నారు, దానివల్ల ఏంటంటే ఓవర్ డిశ్చార్జ్ అయిపోతుంది బ్యాటరీ, లేదంటే ఓవర్ ఛార్జ్ అయిపోయి ఉబ్బి పేలడము ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట.
అచ్చా, బిఎంఎస్ ఉంటే బ్యాటరీస్ కొంచెం బాగుంటుంది అన్నట్టు,
బిఎంఎస్ ఉంటే మెయిన్ మనకి ఓవర్ డిశ్చార్జ్ కాకున్నట్టు ఉంటుంది, ఓవర్ ఛార్జ్ కాకున్నట్టు ఆపుతుంది అనమాట.
ఎక్కువ రోజులు బ్యాటరీస్ కూడా బాగుంటుంది.
ఎక్కడో లైఫ్ వస్తుంది, బాగుంటుంది అనమాట.
ఓకే,
అంటే ఇప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే ఓవర్ డిశ్చార్జ్ చేయడం వల్ల బ్యాటరీలు పేలిపోతున్నాయి, ఓవర్ ఛార్జ్ కావడం వల్ల కూడా పేలిపోతున్నాయి.
అచ్చా, అవన్నీ సమస్యలు ఉండవు అన్నట్టు బిఎంఎస్ సెటప్ తీసుకుంటే.
ఏ బిఎంఎస్ ఉంటే మేనేజ్మెంట్ చేస్తుంది అనమాట, మనకి కట్ ఆఫ్ ఛార్జింగ్ అనేది ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇదైతే మూడు లక్షల యాభై వేలు, మూడు సెట్ల బ్యాటరీలు ఒక ఛార్జర్ ఇస్తారు.
మూడు లక్షల యాభై వేలు ఒక ఛార్జర్ తోటి.
ఓకే, ఇక్కడ ఇది ఎక్స్ నైన్, ఇది ఎక్స్ నైన్లో plus, X nine ప్లస్లో నాలుగు రెక్కలు ఇది.
ఇది ఎక్స్ నైన్ ప్లస్ అనమాట, క్వాడ్ plus నాలుగు రెక్కలు. దీనికి మనం అదే twenty two thousand m A H battery తోటి ఐదు ట్యాంకులు కొట్టుకోవచ్చు అనమాట.
అచ్చా, ఇక్కడనే మనకు మూడు ట్యాంకులే, ఇక్కడ ఐదు ట్యాంకులు వస్తాయి.
మూడు ట్యాంకులు వస్తుంది, ఐదు ట్యాంకులు వస్తుంది. థర్టీ థౌజండ్తో అయితే నా ఏడు నుంచి ఎనిమిది ట్యాంకులు కొట్టుకోవచ్చు. లా ఎనిమిది ట్యాంకులు లాస్ట్ ఇయర్ కూడా మనం చేసాం వీడియో.
ఏడు నుంచి ఎనిమిది ట్యాంక్,
దీనికైతే థర్టీ థౌజండ్తో ఎనిమిది ట్యాంకులు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఎనిమిది ట్యాంక్. దీని ధర ఎంత ఇస్తారు?
ఇది వచ్చేసి మనకి మూడు బ్యాటరీలు విత్ బిఎంఎస్ బ్యాటరీలతోటి నాలుగు లక్షలకి ఇస్తున్నాం. ప్రైస్ అయితే సేమే.
అచ్చా అచ్చా, ప్లస్ నాకు తెలిసి ఇదే బెస్ట్ బెటర్ అనుకుంటారు రైతులకి.
ఇది బెస్ట్ ఏంటంటే ఈజీ క్యారీ చేసుకోవచ్చు, బైక్లో తీసుకెళ్ళొచ్చు, మళ్ళీ జనరేటర్ కూడా క్యారీ చేసుకోవచ్చు. అంటే ఒక చోటు నుంచి ఒక చోటు తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది.
వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది దీంతో పోల్చుకుంటే.
రేట్ కూడా పోల్చుకుంటే తక్కువ.
కాకపోతే రెక్కలు మాత్రం నాలుగు రెక్కల డ్రోన్.
నాలుగు రెక్కలు వస్తుంది.
మీరు చెప్పండి రైతులకి నాలుగు రెక్కల డ్రోన్ బాగుంటుందా, ఆరు రెక్కల డ్రోన్ బాగుంటుందా?
నాలుగు రెక్కలకి ఆరు రెక్కలకి ఏం తేడా ఉండదు. ఆరు రెక్కల్లో చిన్న మోటార్లు వాడతారు, నాలుగు రెక్కల్లో పెద్ద మోటార్లు వాడతారు. కెపాసిటీ పెరుగుతుంది కాబట్టి ఆడ క్వాలిటీ కూడా, ఇది స్టెబిలిటీ కూడా పెరుగుతుంది.
అచ్చా అచ్చా, ఓకే, ఈ విధంగా మీరు ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు చాలామంది మీ దగ్గర డ్రోన్లు కొన్నారనుకోండి, మాకు spare parts spare parts important. మీ దగ్గర స్పేర్ పార్ట్స్ ఉంటాయా మీరు ఇచ్చిన డ్రోన్లకు సంబంధించినవి?
మ్యాక్సిమం మన దగ్గర ఉన్న డ్రోన్లు అన్నిటికీ ఒక హండ్రెడ్ డ్రోన్స్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అనేది మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుందన్నమాట.
ఓకే, స్పేర్ పార్ట్స్కి రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
ఇంకొకటి బ్రో, ఇప్పుడు చాలామంది డ్రోన్లు మార్కెట్లో అమ్ముతారు, మీ దగ్గరనే డ్రోన్ ఎందుకు కొనాలి అసలు? మీ మీరు ఇచ్చే స్పెషాలిటీ ఏంది వేరే కంపెనీలతో పోల్చుకుంటే?
మే అంటే మేము మేము ఇవ్వడం ఏంటంటే మేము ఎక్కడ ఫ్రేమ్లోన ఏ క్వాలిటీలు మిక్స్ చేయట్లేదు అనమాట. చాలామంది made in India landing gear అని చెప్పేసి ఈ మెటల్ ఇవన్నీ లోకల్గా చేస్తున్నారు. ఒకసారి క్రాష్ అయిన తర్వాత అవి ఆ స్క్రూ లూజ్ అయిపోయి మరి పట్టట్లేదు అనమాట.
అంటే లోకల్గా చేయడం వల్ల స్క్రూ ఫిట్టింగ్స్ టైట్ అవ్వట్లే, మళ్ళీ ఫ్రేమ్ రీప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, కాబట్టి మీరు
మన దగ్గర కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నా కూడా క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ ఇస్తారు ఫార్మ్. ఓకే
అంటే ఇంకొకసారి తీసుకున్న తర్వాత మరీ మరీ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు తక్కువకి వచ్చిందని తీసుకుంటుంటే మళ్ళీ మళ్ళీ రీప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి.
ఓకే, ఇప్పటివరకు మీ Andhra Drones పేరుతోటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది రైతులకు ఇచ్చారు మీరు తరపున డ్రోన్స్? వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఎట్లున్నాయి?
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనం ఇవి ఎక్స్ నైన్ ప్లస్ వీడియో చేసిన తర్వాత హండ్రెడ్ డ్రోన్స్ వరకు సేల్ చేసాం అనమాట. ఇవి ఒక పది చేసాము, ఎక్స్ ఎయిట్ వచ్చేసి ఒక నైంటీ నైంటీ ఫైవ్ దాకా చేసాం సేల్స్, వందకు పైగా ఇచ్చాం.
దాదాపు వంద పైగా డ్రోన్లు ఇచ్చారు. ఎట్లా ఉన్నాయి మీ దగ్గర తీసుకున్న రైతుల ఫీడ్బ్యాక్స్ ఎట్లున్నాయి?
మా మ్యాక్సిమం మా దగ్గర తీసుకున్న వాళ్ళకి మేము ఫోర్ టు సిక్స్ డేస్ అనే ట్రైనింగ్ ఇస్తాం అన్నమాట. డిపెండ్స్ అపాన్ కస్టమర్ నాలెడ్జ్ బట్టి. దానివల్ల ట్రైనింగ్ ఎక్కువ రోజులు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటారు అనమాట. వేరే వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక రోజు హాఫ్ అన్ అవర్ ఇచ్చి చేసేస్తున్నారు. మేము వన్ వీక్ ఇక్కడే ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి ట్రైనింగ్ ఇస్తున్నాం అనమాట. దానివల్ల ఏంటంటే జాగ్రత్తగా చేసుకుంటారు వాళ్ళు, కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఓకే.
మెయిన్ ఇంకా మ్యాక్సిమం మన దగ్గర తీసుకున్న వాళ్ళకి ఒక పది పదహైదు వేలు లోపలే స్పేర్ పార్ట్స్ ఖర్చు అయింది.
కాబట్టి మీరు రైతులకు కూడా అందుబాటులో ఉంటారు అన్నట్టు సర్వీసింగ్ విషయంలో అయినా సరే ట్రైనింగ్.
అందువల్ల మేము మెయిన్ ఏంటంటే మా దగ్గర తీసుకున్న కస్టమర్లకే కాకుండా వేరే దగ్గర తీసుకొని వాళ్ళు సర్వీస్ ప్రొవైడ్ చేయలేని వాళ్ళకి కూడా మనం సర్వీస్ ఇస్తున్నాం.
అచ్చా,
వాళ్ళే మనకు రెఫర్ చేసి కస్టమర్లను ఇస్తున్నారు.
ఓకే. ఇప్పుడు మీరు డ్రోన్లకు ఇస్తున్నటువంటి కంట్రోలర్స్ ఉంటాయి కదా, అందులో ఏమైనా స్పెషల్ ఫీచర్స్ యాడ్ చేసినారా?
అవును, మెయిన్ ఏంటంటే ముందు మనకి కే త్రీ ఏ ప్రో అని ఉండేది, దాని తర్వాత కే ప్లస్ ప్లస్ వచ్చింది. అవి కొంచెం సిగ్నల్ ప్రాబ్లమ్స్ వచ్చి కట్ అయ్యి ఆటోమేటిక్గా ఎక్కడికంటే వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. మనం ఇప్పుడు వచ్చి దీంట్లో వీకే వి నైన్ అని కంట్రోలర్ కొత్తగా వచ్చింది అనమాట.
కొత్త కంట్రోలర్ పెట్టారు,
కొత్త కంట్రోల్. దీనివల్ల ఏంటంటే మనకి సిగ్నల్ లాస్ జరగడం జరగదు. మెయిన్ ఏంటంటే సిగ్నల్ లాస్ జరగదు అనమాట.
అక్యూరేట్గా ఉంటుంది అనుకుంటా. ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తుంది, ఏ ఏరియాలో స్ప్రే,
స్టెబిలిటీ ఉంటుంది. ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తుంది అన్నట్టు మనకి డేటా చూపిస్తుంది మొత్తం. అంటే కస్టమర్ ఎంత స్ప్రే చేసినాడు అన్నట్టు మనకి చూపిస్తుంది అనమాట ఐడిలో.
సిగ్నల్ వీక్ కాకుండా ఇప్పుడు స్ట్రాంగ్ ఉండి మనకి డ్రోన్ని మనం కరెక్ట్ ఆపరేట్ చేసుకునే ఫెసిలిటీ.
స్టెబిలిటీ ఉంటుంది అనమాట. వైబ్రేషన్ రావడం కానీ, అంటే లాంగ్ వెళ్ళిన తర్వాత సిగ్నల్ కట్ అవ్వడం ఇవన్నీ ఏం జరగదు అనమాట.
ఓకే, ఇంకొకటి మీరు ఇచ్చే మోటార్ల క్వాలిటీ ఏ విధంగా? డ్రోన్ అంటేనే మోటార్లతో ఇంపార్టెంట్.
అవును,
చాలా వరకు డ్రోన్లు ఉన్న రైతులకి మోటార్లు ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పుడు నాలుగు రెక్కలు ఆరు రెక్కల డ్రోన్లలో ఒక రెక్కకు ఉన్నటువంటి మోటార్ ఫెయిల్ అయిపోయి సరిగ్గా
మెయిన్ ఏంటంటే వాళ్ళు లో క్వాలిటీ ప్రొపెలర్లు వాడడం వల్ల మధ్యలో ప్రొపెలర్లు కట్ అయిపోయి కిందికి పడిపోతుంది అనమాట. దానివల్ల మనం ఏంటంటే ఒరిజినల్ ప్రొపెలర్లే కంపెనీ హాబీయింగే వాడుతున్నాం కాబట్టి ఆ ప్రాబ్లం ఏమి ఉండదు.
ఏం ప్రొపెలర్స్, ఏం కంపెనీవి?
ఇవి హాబీ వింగ్ మనకు Motors Company hobby wing వస్తుంది అనమాట.
Hobby wing.
దాని ప్రొపెలర్సే వాడుతున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. మామూలుగా లోకల్ వాడినప్పుడు ఏంటంటే ఫ్లయింగ్లో కట్ అయిపోయి కిందికి పడిపోతుంది అనమాట.
ఓకే, ప్రొపెలర్స్ కూడా మీ దగ్గర ఎట్లా ఉన్నాయి? ఒక సెట్ ప్రొపెలర్స్ ఇంత కాస్ట్లో ఇస్తున్నారు?
ఎక్స్ ఎయిట్ అయితే మనం ఫుల్ సెట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము ఫుల్ సెట్, మంచి క్వాలిటీ.
ఫుల్ సెట్ X nine
ఇవైతే ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం, ఫోర్ థౌజండ్.
four thousand మంచి క్వాలిటీస్.
ఇవి పెద్ద సైజు కాబట్టి కొంచెం ప్రైస్ అనేది పెరుగుతుంది అనమాట.
ఓకే, యావరేజ్గా ఒకవేళ డ్రోన్ తీసుకుని అనుకోండి, మీ దగ్గర డ్రోన్ తీసుకున్న రైతులకి ఉపాధి మార్గంగా మార్చుకునే వాళ్ళకి ఎట్లా ఉంటుంది? ఎన్ని రోజులలో మరి క్లెయిమ్ చేసుకోవచ్చు మనం? మీరు కరెక్ట్గా నడిపించుకున్నట్టయితే, మీరు చాలా మంది వంద మందికి ఇచ్చినామంటారు కదా, ఎట్లా ఏమంటారు?
అవును, మ్యాక్సిమం మనకి అంటే ఒకసారి డ్రోన్ తీసుకున్న తర్వాత వాళ్ళు స్టడీ అవ్వడానికి ఒక అట్లీస్ట్ మనకి ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ పడుతుంది. అంటే ఫీల్డ్ అనేది ఫస్ట్లో సరిగ్గా కవర్ చేయలేరు అనమాట. ఫస్ట్ మంత్ కాదని నెక్స్ట్ టూ మంత్స్ లోపల మనకి రికవర్ అయిపోతుంది అమౌంట్. త్రీ మంత్స్ లోపల డ్రోన్ తీసుకున్న త్రీ మంత్స్ ఒక సీజన్, అంటే మన సీజన్ వచ్చి సిక్స్ మంత్స్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం.
అంటే ఒక సీజన్ ఒక సీజన్లో ఈజీగా
కొంతమందికి రెండు సీజన్లు ఉంటాయి, ఇక్కడ ఆంధ్రాలో అయితే ఒక సీజన్ ఉంటుంది మనకి. త్రీ మంత్స్ లోపల అయిపోతుంది ఒక సీజన్ అనుకోండి అప్రాక్సిమేట్గా
ఒకసారి డ్రోన్ తీసుకుంటే ఒక సీజన్లో మనం పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు డ్రోన్స్ ఇస్తున్నారు కదా, డ్రోన్స్లో కూడా మన జాగ్రత్తలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, రైతులు ఏం మిస్టేక్స్ చేస్తారు?
మెయిన్ మిస్టేక్స్ ఏంటంటే డ్రోన్స్ అంటే ఆపరేట్ అంటే మెయిన్ ఏంటంటే వాళ్ళ ట్రైనింగే కరెక్ట్గా ఉండాలి ఫస్ట్, అదొకటే.
ట్రైనింగ్ ఒక్కటి కరెక్ట్.
ట్రైనింగ్ కరెక్ట్గా ఉంటే వాళ్ళు నీట్గా వాళ్ళే చేసేసుకుంటారు. ఏదో మనం కస్టమర్ వస్తున్నాడని చెప్పి అమ్మేసి ఇంకా తర్వాత ఆయన పట్టించుకోకుండా ఆయన్ని ప్రతిసారి మనం గైడ్ చేస్తూ ఉండాలన్నమాట. సపోర్ట్, టెక్నికల్ సపోర్ట్ చేస్తుంటే ఆయన చేసుకుంటుంటాడు.
ఓకే,
ఎప్పుడైతే మనం సేల్ చేసిన తర్వాత ఆయన ఫోన్ ఎత్తుకోకుండా ఉన్నాం అనుకో, ఆయనే సొంతంగా ఏదో ఒకటి చేసుకుంటాడు, అప్పుడు క్రాష్ అవ్వడం జరుగుతుంది అనమాట.
క్రాష్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకోటి ఇప్పుడు మీరు రెండు డ్రోన్లు ఇస్తారు కదా, రెండు ఎన్ని ట్యాంకుల కెపాసిటీ ఉన్నాయి? అంటే ఎక్కువ కెపాసిటీ గల ట్యాంకులు డ్రోన్స్ కూడా ఉన్నాయా?
ఇది వచ్చేసి మనకి X eight sixteen litres capacity, కానీ ప్రస్తుతానికి ట్వెల్వ్ లీటర్స్ వేసాము.
ఓకే
కావాలంటే కస్టమర్ సిక్స్టీన్ లీటర్స్ కూడా వేసుకోవచ్చు. ఈ డ్రోన్కి వచ్చేసి మనం ట్వంటీ టూ లీటర్స్ ట్యాంక్ వరకు వేసుకోవచ్చు అనమాట.
ఓకే,
కానీ ఇప్పుడు ట్వెల్వ్ వేసాం, కావాలంటే సిక్స్టీన్ వేసుకోవచ్చు, ట్వంటీ టూ వేసుకోవచ్చు. ఈ డ్రోన్కి
అచ్చా, సిక్స్టీన్ చేసుకోవచ్చు, ట్వంటీ టూ చేసుకోవచ్చు.
ట్వంటీ టూ వేసుకోవచ్చు,
దీనికైతే ప్రజెంట్ ట్వెల్వ్ ఉంది, సిక్స్టీన్ కూడా మార్చేస్తారు.
సిక్స్టీన్ సిక్స్టీన్ వరకు వేసుకోవచ్చు.
ఓకే, ఏది చేసుకున్నా కానీ మంచిగానే ఉంటుంది అన్నట్టు.
మామూలుగా ఇది సిక్స్టీన్ లీటర్స్ డ్రోన్, ఇది twenty two litres drone.
Okay, ఏ దాదాపు ట్వంటీ టూ లీటర్స్ డ్రోన్ తోటి ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
Twenty two litres అయితే రెండు ట్యాంకులు వేసుకోవచ్చు ఒక బ్యాటరీ తోటి, అంటే నాలుగు ఎకరాలు చేసుకోవచ్చు,
ఓకే, ఇదైతేనేమో మనకి మూడు ఎకరాలు ఒక బ్యాటరీతో.
మూడు ఎకరాలు చేసుకోవచ్చు ఒక బ్యాటరీ తోటి. అదే థర్టీ థౌసండ్ ఎంహెచ్తో అయితే దీనికి ఎనిమిది ఎకరాలు చేసుకోవచ్చు.
ఓకే, ఇదే థర్టీ థౌజండ్
థర్టీ థౌసండ్ అంటే ప్రైస్ కొంచెం ఎక్కువ అవుతుంది, చేసుకోవచ్చు.
ఓకే, ఏదైనా మనకి మీ దగ్గర batteries, drones, smart batteries, normal smart generators, drones, డ్రోన్లో కూడా మీరు ఇంకొక రకం కూడా తీసుకొచ్చారు కదా, అప్డేటెడ్ వర్షన్.
Smart generators అది థర్టీ లీటర్స్ కెపాసిటీ అనమాట. రీసెంట్గా సేల్ చేసాం మీకు, అది నాగర్ కర్నూలులో ఇచ్చాం అనమాట. మనకి హాఫ్ అన్ అవర్లో టెన్ ఎకర్స్ అనేది కవర్ చేసుకోవచ్చు మనం దాంట్లో హాఫ్ అన్ అవర్తో.
అబ్బాబా, హాఫ్ అన్ అవర్లో Ten acres.
మనకు స్ప్రేయింగ్ విడ్త్ వచ్చేసి టెన్ మీటర్స్ పడుతుంది, అంటే థర్టీ ఫీట్స్ వరకు కవర్ చేస్తుంది విడ్త్, స్ప్రేయింగ్ విడ్త్.
అచ్చా, ఆ డ్రోన్ పేరు దాంట్లో ఏమంటారు అవి?
అది హైపర్ థర్టీ అని చెప్పేసి మనకి
హైపర్ థర్టీ. ఆ డ్రోన్స్ కూడా ఉన్నాయి అందుబాటులో, అవి కూడా ఇస్తారు మీరు కావాలంటే.
ఆ డ్రోన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా ఇస్తాం.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి మధు గారు వచ్చేసి ఈ వజ్రకరూరులో అనేక రకాల ఆ డ్రోన్లను తయారు చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రైతులకి డ్రోన్లను అందజేస్తున్నారు. మా దగ్గర అన్ని రకాల మోడల్స్ ఉన్నాయని చెప్తున్నారు. X eight, X nine plus, అదేవిధంగా హైపర్ థర్టీ డ్రోన్ పేరుతోటి కొత్త రకం మోడల్ డ్రోన్స్ కూడా మీ దగ్గర అందుబాటులో అని చెప్తున్నారు. రైతులకు కావాల్సిన అవసరానికి తగ్గట్టుగా కూడా మేము డ్రోన్స్ తయారు చేసి ఇస్తామని చెప్తున్నారు. ట్వెల్వ్ లీటర్స్ డ్రోన్, అదేవిధంగా పదహారు లీటర్ల డ్రోను, అదేవిధంగా ప ఇరవై లీటర్ల డ్రోన్లు, ఏ రకమైన కావాల్సిన ట్యాంక్ కెపాసిటీకి తగ్గట్టుగా మేము సరైనటువంటి క్వాలిటీ మోటార్లను మేము బిగించి రైతులకు అందుబాటులో తీసుకొస్తామని చెప్తున్నారు. బడ్జెట్ డ్రోన్స్ అని చెప్తున్నారు. మూడు లక్షల యాభై వేల నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు ఏడు లక్షలు ఎనిమిది లక్షల వరకు కూడా మా దగ్గర డ్రోన్లు ఉన్నాయని చెప్తున్నారు. స్పేర్ పార్ట్స్ అందుబాటులో అని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో రైతులకి ఛార్జింగ్, డ్రోన్ అంటేనే ఛార్జింగ్ తోటి సమస్య, అలాంటి సమస్య లేకుండా స్మార్ట్ ఛార్జర్ కూడా అందుబాటులో తీసుకొచ్చామని చెప్తున్నారు. కేవలం యాభై వేల రూపాయలతోటి మీరు నాలుగు లీటర్ల పెట్రోల్ పోసుకొని కూడా బ్యాటరీని ఎక్కడున్నా సరే మనం ఛార్జింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఈజీ టు క్యారీ అని చెప్పుకోవచ్చు. బైక్ పైన కూడా పెట్టుకున్నటువంటి మోడల్ అని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది ఈ డ్రోను. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్మార్ట్ జనరేటర్ ద్వారా మనం ఈజీగానే మనం బైక్ పైనే మనం ఎలాంటి ఫోర్ వీలర్ లేకుండా కూడా మనం పొలాల్లోకి వెళ్ళి పిచికారీ చేసుకునే ఫెసిలిటీ కల్పిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ వ్యవసాయంలో డ్రోన్లో ఉన్నటువంటి పరికరాలు మీకు కూడా కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి Andhra Drones సంబంధించిన వజ్రకరూరు మధుతోటి మాట్లాడి మీరు మరింత సమాచారం పొందొచ్చు. డ్రోన్ల యొక్క విశేషాలు కూడా తెలుసుకోవచ్చు, డ్రోన్లు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ ఆంధ్ర డ్రోన్ సంబంధించిన మధు గారు తెలియజేసినటువంటి రకరకాల డ్రోన్ల యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.